నమస్కారం, andhraprabha bhaktiకి స్వాగతం. ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. చతుర్దశి రోజు ఘనంగా పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూనే ఉత్సవంగా వినాయక నిమర్జనం కూడా చేస్తారు. మేళతాళాలు, డప్పులు, వాయిద్యాలు, అంగు ఆర్భాటాల మధ్య గణపతి నిమర్జనం జరుగుతుంది. అయితే భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి రోజున ganesh nimajjanam నిర్వహిస్తారు. ఈ ఏడాది అనంత చతుర్దశి 2025 సెప్టెంబర్ 6న వచ్చింది. సెప్టెంబర్ 7న గ్రహణం వచ్చింది. అయితే ఈ ప్రభావం వినాయక నిమజ్జనంపై ఏ విధంగా పడుతుంది అనేది ఒకసారి చూద్దాం. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయాన్ని ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ సమయంలో కొన్ని నియమాలు పాటించాలని, తద్వారా చెడు ఫలితాలు కలగకుండా ఉంటాయని భావిస్తారు. అయితే సాధారణంగా తిథులు తగులు మిగులు ఉంటాయి. ముందు రోజు నుంచి పౌర్ణమి ఘడియలు ఉన్నట్లయితే అదే రోజు ఆ ప్రభావం నిమజ్జనంపై పడుతుంది. గ్రహణ సమయం సూతకాలం పాటించాల్సిన సమయంలో వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయకూడదు. అయితే ఏడాది పౌర్ణమి ఘడియలు సెప్టెంబర్ 6 శనివారం అర్ధరాత్రి ప్రారంభమయ్యాయి. అందుకే ఈ ప్రభావం నిమజ్జనంపై పడదు. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం కారణంగా ముందు రోజు లేదంటే సెప్టెంబర్ 8, 12 తేదీల్లో నిమజ్జనం చేసుకోవచ్చు. ఇక ఈసారి భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ 6వ తేదీ అర్ధరాత్రి 3:12 ప్రారంభమైంది. అదేవిధంగా సెప్టెంబర్ 7వ తేదీ అర్ధరాత్రి 1:41 భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి తిథి ముగుస్తుంది. ఇక సెప్టెంబర్ 6న దేశవ్యాప్తంగా అనంత చతుర్దశి జరుపుకుంటారు. ఈ పండుగ జగత్తును పోషించే శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. దీనితో పాటు రక్షా సూత్రాన్ని కూడా కడతారు. లక్ష్మీ నారాయణులను పూజించడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యం లభిస్తాయి. అయితే ఇక అసలు వినాయక నిమర్జనం ఎందుకు చేస్తారో తెలుసా? దాని వెనుక ఉన్న కథేంటో ఒకసారి తెలుసుకుందాం. వినాయక విగ్రహం మామూలు మట్టి బొమ్మ మాత్రమే కాదు, పరబ్రహ్మ స్వరూపమైన మృతికా ప్రతిమ. మనం ప్రాణప్రతిష్ఠ చేసి గణపతిని ఆహ్వానించి పూజ చేయకపోయినా ఆ ప్రతిమలో పరబ్రహ్మ కొలువై ఉంటాడు. ఆ మృతికలో అణువణువు పరబ్రహ్మే ఉంటాడు. అంతటి పవిత్రమైన మృతికను మనం మంత్రపూర్వకంగా జపించిన తరువాత ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా వదిలేయటం దోషం. మనం బొమ్మని సృష్టించి పూజా నైవేద్యాలతో ఆరాధించాం. మరి లయం చేయాలి కదా. ఇక్కడ లయం చేయడం అంటే ఆత్మను విశ్వాత్మతో ఐక్యం చేయడమని, అణువును బ్రహ్మాండంలో లీనం చేయడమని అర్థం. ఇంకా చెప్పాలంటే ఎక్కడ నుంచి అయితే వచ్చిందో అక్కడికే చేరుకోవడం అన్నమాట. దానినే సృష్టి స్థితి లయ చక్ర భ్రమణంగా భావిస్తాం. అదే పరబ్రహ్మ తత్వం కూడా. అందుకే పరబ్రహ్మం యొక్క ప్రతిరూపంగా భావించే మట్టి గణపతిని పరబ్రహ్మ స్థూల రూపంగా భావించే భూమిలో ఐక్యం చేయడాన్ని, గణపతి విగ్రహాన్ని సముద్రం లేదా నది లేదా చెరువు నందు నిమజ్జనం చేస్తే ఆ నీటిలో చేరిన విగ్రహం కరిగి పరబ్రహ్మం యొక్క స్వరూపమైన మట్టిలో కలిసిపోతుంది. అందుకే పూజ అనంతరం వినాయకుణ్ణి నిమజ్జనం చేయడాన్ని మనం పూర్వీకులు ప్రకటించారు, ఆచరించారు కూడా. ఇప్పటికీ మనం కూడా అదే ఆచరిస్తున్నాం.